తెలంగాణ అగ్నిమాపక శాఖ తమ సేవలను మరింత మెరుగుపరిచేందుకు అత్యాధునిక సాంకేతికతను అందిపుచ్చుకుంటోంది. ఇందులో భాగంగా ఏకంగా 6 కోట్లతో 3 అత్యాధునిక రోబోలను కొనుగోలు చేశామని అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డి వెల్లడించారు. ఈ అత్యాధునిక రోబోలను హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలోని పారిశ్రామిక ప్రాంతాల్లో సంభవించే ప్రమాదాల సమయంలో వినియోగించనున్నట్లు అధికారులు తెలిపారు. క్లిష్టమైన పరిస్థితుల్లో మనుషులు నేరుగా వెళ్లడానికి సాధ్యం కాని ప్రదేశాల్లో ఈ రోబోలు సహాయక చర్యలు చేపట్టనున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో అగ్ని ప్రమాదాల నుంచి ప్రాణాలు కాపాడడానికి ఈసారి కొత్తగా తెలంగాణ అగ్నిమాపక సిబ్బంది రోబోటిక్ సంబంధించి కూడా తీసుకురావడం జరిగింది. మొత్తం 3 రోబోటిక్ కూడా తెలంగాణ అగ్నిమాపక అధికారులు అయితే తీసుకొచ్చి తర్వాత వాటిని అయితే ఇంకా ప్రయోగాత్మకంగా ప్రస్తుతం అయితే ఉపయోగిస్తున్నారు పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఆ రోబోలు ఉన్నాయి. ఆ రోబోల గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. మొత్తం 3 రోబోలు అందుబాటులో ఉంటాయని చెప్పి కూడా ఫైర్ డీజీ నాగిరెడ్డి అయితే చెప్పడం జరిగింది. అయితే వీటికి సంబంధించి కూడా రంగారెడ్డి, తర్వాత హైదరాబాద్తో పాటు పటాన్చెరు ఇండస్ట్రీ ఆ ప్రాంతంలో కూడా వీటిని ఉపయోగిస్తామని చెప్పి కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. మొత్తం అంటే 900 డిగ్రీలకు సెల్సియస్కి సంబంధించి తట్టుకొని తర్వాత అక్కడ మంటలు ఆర్పే విధంగా కూడా లోపలికి వెళ్ళి మంటలు ఆర్పే విధంగా కూడా వీటిని ఉపయోగిస్తామని చెప్పి కూడా అధికారులు అయితే తెలుపుతున్నారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఉండడంతో కూడా ఫైర్ సంబంధించిన సిబ్బంది లోపలికి వెళ్లకుండా ఉండడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వాటిని ప్రత్యామ్నాయం కూడా ఈ రోబోలను కూడా తీసుకురావచ్చి తర్వాత వాటిని లోపలికి పంపించి అక్కడ ఉన్న మంటలను పూర్తి స్థాయిలో అదుపులు చేసేందుకు కూడా ఈ రోబోటిక్ యంత్రాలు ఉపయోగపడతాయని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. జరిగింది. ఇప్పటికే ప్రయోగం సంబంధించి కూడా కొనసాగుతుంది. వీటిని ట్రైనింగ్ తర్వాత కూడా అంటే వీటిని ఆపరేటింగ్ చేయడానికి కూడా ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇస్తాము. తర్వాత శిక్షణ ఇచ్చిన తర్వాత వీటిని మానిటరింగ్ చేయడానికి కూడా సిబ్బందిని కూడా ఏర్పాటు చేసి వాటి ద్వారా కూడా ఈ రోబోటిక్ ఎక్కడైతే అగ్ని ప్రమాదం అంటే ఎక్కువగా ఆ మంటలు వ్యాపించి తర్వాత ఇండస్ట్రియల్కి సంబంధించి కూడా వాటిలో కూడా ప్రమాదాలు జరిగినప్పుడు కూడా ఎక్కువ తీవ్రతతో మంటలు ఉన్నట్లు అలాంటి సమయంలో కూడా వీటిని ఉపయోగిస్తామని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. ఈ రోబోటిక్ సంబంధించి కూడా ఒక్కొక్కటి దాదాపు 2 కోట్ల రూపాయలకు సంబంధించి కూడా విక్రయంతో కూడా తీసుకున్నట్లయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఇతర దేశాలకు సంబంధించి ఆ రోబోటిక్లు దేశంలోనే మొదటిసారిగా ఈ రోబోటిక్ను యంత్రాలను అయితే తెలంగాణ ఫైర్ సంబంధించిన అధికారులు అయితే ఉపయోగిస్తున్నామని చెప్పి కూడా ప్రస్తుతం అయితే అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో వినియోగించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నారు. అయితే ట్రైనింగ్ పూర్తయిన తర్వాతనే వీటిని వినియోగం కొనసాగిస్తామని చెప్పి మొత్తం ఇప్పటికే 3 కూడా అంటే ఏ ప్రాంతాలకు కూడా పంపించాలి, ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా ఏర్పాటు చేయడం, తర్వాత ఆ ప్రాంతాలతోనే అక్కడ నుంచి ఎక్కడైనా భారీ అగ్ని ప్రమాదాలు సంభవించినట్లయితే మాత్రమే వీటిని ఉపయోగిస్తామని చెప్పి కూడా ప్రస్తుతం అయితే అధికారులు అయితే చెప్తున్నారు. రాబోయే రోజుల్లో రోబోటిక్ ఉపయోగించడంతో కూడా అగ్ని ప్రమాదాలను భారీ తీవ్రతతో ఎక్కడైతే జరుగుతుందో వాటిని ప్రమాదాలను తొందరగా తగ్గించడానికి తర్వాత వాటిని అదుపులో చేసేందుకు కూడా ఈ రోబోటిక్ యంత్రాలు అయితే ఉపయోగపడుతుంది అధికారులు అయితే వెల్లడిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ బాలాజీతో రమేష్, ETV Hyderabad.